Hi, namaste, this is Pavani. Welcome to Y K News. పదహారు ప్రాయంలో నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలిరా అంటూ క్యాంపస్ హాలిడేస్ను అందమైన అనుభవంగా మిగుల్చుకోవాలంటే కేరింతలు తుల్లింతలు ఉండాలే తప్ప తూలుతూ తప్పటడుగులేసే డ్రగ్స్ వద్దు. Just say no to bro drugs. Maoist పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్ మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట లొంగిపోయిన మరుసటి రోజే పార్టీ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా ఒకేసారి నూట డెబ్బై మంది మావోయిస్టులు గురువారం ఛత్తీస్గఢ్ పోలీసుల ఎదుట సరెండర్ అయ్యారు. వీరిలో కేంద్ర కమిటీ సభ్యుడు తక్కెళ్లపల్లి వాసుదేవరావు అలియాస్ ఆసన్న అలియాస్ రూపేష్, మా డివిజన్ కార్యదర్శి రణిత ఉన్నారు. ఈ విషయాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎక్సేలో వెల్లడించారు. బుధవారం ఛత్తీస్గఢ్లో ఇరవై ఏడు మంది, మహారాష్ట్రలో అరవై ఒక్క మంది జనజీవన స్రవంతిలో కలిశారని, రెండు రోజుల వ్యవధిలో రెండు వందల యాభై ఎనిమిది మంది లొంగిపోయారని ఆయన ప్రకటించారు. నక్సలిజంపై పోరులో ఇదో మైలురాయి అని ట్వీట్ చేశారు. అబుజ్మడ్ ఉత్తర బస్తర్ ఇప్పుడు నక్సల్స్ నుంచి విముక్తి పొందింది అని పేర్కొన్నారు. మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు తక్కిళ్లపల్లి వాసుదేవరావు అలియాస్ ఆసన్న, మా డివిజన్ కార్యదర్శి రణిత ఇద్దరు దండకారణ్య స్పెషల్ జోన్లో కమిటీ సభ్యులు, పదిహేను మంది డివిజన్ కమిటీ సభ్యులు, నూట ఇరవై ఒక్క ఏరియా కమిటీ సభ్యులు సహా మొత్తం నూట నలభై మంది మావోయిస్టులు లొంగిపోయేందుకు బైరాగాండ్ వైపు వచ్చారు. బైరామ్ఘాట్ నుంచి ఇంద్రావతి నదిపై ఉన్న ఉత్పరి ఘాట్ వరకు భద్రతా దళాలు గట్టి భద్రతను మోహరించాయి. దంతేవాడ బీజాపూర్ సరిహద్దులోని అడవుల నుంచి మావోయిస్టులు ఇంద్రవతి నదిని దాటి జగదల్పూర్కు చేరుకున్నాయి. వీరంతా జగదల్పూర్లో ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయ్, రాష్ట్ర హోంమంత్రి విజయ్ శర్మ ఎదుట ఆయుధాలు అప్పగించి లొంగిపోయారు. ఇందుకోసం పోలీసులు అన్ని ఏర్పాట్లు చేశారు. కాగా దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ సభ్యులు రాజ్మన్ మండవి, రాజు సలాం నేతృత్వంలో ముప్పై రెండు మంది మహిళా మావోయిస్టులు సహా యాభై మంది మావోయిస్టులు ఛత్తీస్గఢ్ రాష్ట్రం కాంకర్లోని కోయల్బాయిడ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బీఎస్ఎఫ్ నలభైవ బెటాలియన్ శిబిరంలో లొంగిపోయారు.
ఛత్తీస్గఢ్లో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఒక వంద మంది మావోయిస్టులు లొంగిపోయారని, పదిహేడు వందల ఎనభై ఐదు మంది అరెస్టు అయ్యారని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడించారు. వివిధ ఎన్కౌంటర్లో నాలుగు వందల డెబ్బై ఏడు మంది మావోయిస్టులు చనిపోయారని ట్వీట్ చేశారు. మా విధానం స్పష్ట స్పష్టంగా ఉందని, లొంగిపోవాలనుకునే వారికి స్వాగతము అన్నారు. తుపాకీని పట్టుకునేవారు తమ దళాల ఆగ్రహాన్ని ఎదుర్కొంటారని హెచ్చరించారు. నక్సలిజం మార్గంలో ఉన్నవారు తమ ఆయుధాలను విడిచిపెట్టి ప్రధాన స్రవంతిలో చేరాలి అన్నారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటిలోపు నక్సలిజాన్ని నిర్మూలించడానికి తాము కట్టడి చేస్తున్నామని స్పష్టం చేశారు.
घर वापसी का रास्ता दिखा पाए हैं, पुनर्वास से पुनर्जीवन की ओर इनके कदमों को बढ़ा पाए हैं। बदलाव की एक सशक्त पहल आज होने जा रही है और बस्तर एक नया इतिहास आज गढ़ने जा रहा है। आज का यह निर्णायक और ऐतिहासिक घटनाक्रम क्षेत्र में नक्सल विरोधी अभियानों के इतिहास में माओवादी कैडर के सबसे बड़े सामूहिक पुनर्समावेशन के रूप में दर्ज होने जा रहा है। वामपंथी उग्रवाद प्रभावित क्षेत्रों में शांति, विकास और विश्वास परिवर्तन की जो आशा की किरण हम देख पा रहे हैं वो और ज्यादा चमकीली दिख रही है।
మావోయిస్టు పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్ మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట లొంగిపోయిన మరుసటి రోజే పార్టీ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా ఒకేసారి నూట డెబ్బై మంది మావోయిస్టులు గురువారం ఛత్తీస్గఢ్ పోలీసు ఎదుట సరెండర్ అయ్యారు. వీరిలో కేంద్ర కమిటీ సభ్యుడు తక్కలపల్లి వాసుదేవరావు అలియాస్ ఆసన్న, ఎలియాస్ రూపేష్, మాట్ డివిజన్ కార్యదర్శి రణిత ఉన్నారు. ఈ విషయాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎక్స్లో వెల్లడించారు. బుధవారం ఛత్తీస్గఢ్లో ఇరవై ఏడు మంది, మహారాష్ట్రలో అరవై ఒక్క మంది జనజీవన స్రవంతిలో కలిశారని, రెండు రోజుల వ్యవధిలో రెండు వందల యాభై మంది లొంగిపోయారని ఆయన ప్రకటించారు. నక్సలిజంపై పోరులో ఇదో మైలురాయి అని ట్వీట్ చేశారు. అబుజ్మడ్, ఉత్తర బస్తర్ ఇప్పుడు నక్సల్స్ నుంచి విముక్తి పొందాయని పేర్కొన్నారు.
మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు తక్కిళ్లపల్లి వాసుదేవరావు అలియాస్ ఆసన్న, మడ్ డివిజన్ కార్యదర్శి రణిత ఇద్దరు దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ సభ్యులు, పదిహేను మంది డివిజనల్ కమిటీ సభ్యులు, నూట ఇరవై ఒక్క ఏరియా కమిటీ సభ్యులు సహా మొత్తం నూట నలభై మంది మావోయిస్టులు లొంగిపోయేందుకు బైరాగాండ్ వైపు వచ్చారు. బైరామ్ఘాట్ నుంచి ఇంద్రవతి నదిపై ఉన్న ఉత్సారి ఘాట్ వరకు భద్రతా దళాలు గట్టి భద్రతను మోహరించాయి. దంతేవాడ, బీజాపూర్ సరిహద్దులోని అడవుల నుంచి మావోయిస్టులు ఇంద్రావతి నదిని దాటి జగదల్పూర్కు చేరుకున్నాయి. వీరంతా జగదల్పూర్లో ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయ్, రాష్ట్ర హోంమంత్రి విజయ్ శర్మ ఎదుట ఆయుధాలు అప్పగించి లొంగిపోయారు. ఇందుకు పోలీసులన్నీ ఏర్పాట్లు చేశారు. కాగా దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ సభ్యులు రాజ్మాన్ మాండవి, రాజు సలాం నేతృత్వంలో ముప్పై రెండు మంది మహిళా మావోయిస్టులు సహా యాభై మంది మావోయిస్టులు ఛత్తీస్గఢ్ రాష్ట్రం కాంకేర్లోని కోయాల్బైడా పోలీస్ స్టేషన్ పరిధిలోని బీఎస్ఎఫ్ నలభైవ బెటాలియన్ శిబిరంలో లొంగిపోయారు. కల్తీ మద్యం కేసులో రోజుకొక పరిణామం చోటు చేసుకుంటుంది. కల్తీ మద్యం తయారీని ప్రోత్సహించడం అభియోగాలను ఎదుర్కొంటున్న వైసీపీ నేత Jogi Ramesh ఈరోజు ఉదయం హైదరాబాద్కు పయనమయ్యారు. అయితే ఇప్పటికే జోగి రమేష్ను అదుపులోనికి తీసుకోవాలన్న ఉద్దేశంతో ఎక్సైజ్ అధికారులు టాస్క్ ఫోర్స్ మరోసారి ఏఎన్ఆర్ బార్ను రీఓపెన్ చేసి మరిన్ని ఆధారాల కోసం గాలింపును రాత్రి చేపట్టారు. ఇప్పటికే ఈ కల్తీ మద్యంకు సంబంధించి ఇబ్రహీంపట్నంలో జనార్దన్ రావు విక్రయించిన మద్యం నకిలీదే అని తేలింది. అది అత్యంత ప్రమాదకరమైందని, కాకపోయినా నిబంధనల ప్రకారం ఉండాల్సిన ప్రమాణాలు లేవని ల్యాబ్ రిపోర్ట్స్ తేల్చాయి. ఇరవై ఐదుగా ఉండాల్సిన అండర్ ప్రూఫ్ ముప్పై ఐదుగా, అలాగే ఇరవై ఐదుగా ఉండాల్సిన ఓపీ ఓవర్ ప్రూఫ్ అరవై ఐదుగా ఉన్నట్లు గుర్తించాయి. మద్యం తయారీలో నాణ్యత గడతలను యూపీ ఓపీ తెలియచేస్తారు. అయితే దీనిలో మరొక కోణం కూడా ఉంది, అదే రాజకీయ కోణం. ఈ కేసులో ఏ వన్గా ఉన్న జనార్దన్ ఇచ్చిన వీడియో వాంగ్మూలం కీలకం కాగా దానిని Jogi Ramesh కొట్టిపడేస్తూ బుకాయిస్తున్నారు. ఇక దీనిపై ఈ కేసు ఒక కొలిక్కి రావాలంటే జోగి రమేష్కు సంబంధించిన ఆధారాలు పూర్తి స్థాయిలో ఎక్సైజ్ అధికారులకు దొరకాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే అరెస్టు వాయిదా వేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక కల్తీ మద్యం కేసుకు సంబంధించిన ఈ అంశాలపై మరిన్ని వివరాలను మా స్పెషల్ కరస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు. కుమార్ చంద్, చెప్పండి, అసలు Jogi Ramesh ఈ రోజు హైదరాబాద్కు వెళ్ళటానికి గల కారణాలేంటి?
स्वागत।
JogiRamesh, వైసీపీ నేత JogiRamesh అయితే హైదరాబాద్కి పయనమయ్యారు. ఓ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చే నేపథ్యంలో అయితే ఆయన హైదరాబాద్కి బయలుదేరటం జరిగిందని తెలుస్తోంది. అయితే ఇది ఏదైతే బైక్ ర్యాలీతో, భారీ స్థాయిలో బైక్ ర్యాలీతో వెళ్తున్నామనేసి ఉదయం తె తెల్లారుజామునే ఈ వాట్సాప్ గ్రూపుల్లో ఈ మెసేజ్లు హల్చల్ చేయటం, అదేవిధంగా JogiRamesh కూడా పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్దామని చెప్పి పిలుపునివ్వటం, అదేవిధంగా వచ్చేటప్పుడు కూడా అంటే హైదరాబాద్ నుంచి ఓ ఛానల్కి ఇచ్చే ఇంటర్వ్యూ తర్వాత వచ్చేటప్పుడు కూడా బైక్ ర్యాలీగా వద్దామన్న పిలుపు అయితే ఇవ్వటం జరిగింది. అంటే దీనికి సంబంధించి తన తనపై వస్తున్నటువంటి అభియోగాలకు సంబంధించి తనకై తాను రాజకీయంగా అయితే మాత్రం హైప్ క్రియేట్ చేసుకునేందుకు ఇది ఒక మార్గాన్ని ఎంచుకున్నట్టుగా అయితే అనిపిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఏదైతే ఇప్పటికే ఎక్సైజ్ను ఎక్సైజ్ శాఖను అదేవిధంగా టాస్క్ ఫోర్స్ అధికారులు ఇద్దరు కూడా ఇప్పటికే రీఓపెన్ చేసి ఏఎన్ఆర్ బార్ని తిరిగి మళ్ళీ అక్కడ ఏమన్నా కల్తీ మద్యం సంబంధించిన మూలాలు ఏమైనా ఉన్నాయా, అదేవిధంగా ఇతర రుజువులు ఏమైనా ఉన్నాయా, ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని కూడా రాత్రి చెక్ చేయడం జరిగింది. ఇది సుమారు రెండు గంటల పాటు కూడా కొనసాగిన పరిస్థితి. అంతేకాకుండా మరో కోణంలో చూసుకుంటే ఏదైతే ఈ జనార్దన్ రావు ఏదైతే విక్రయించాడో నకిలీ మద్యం సంబంధించి దాని మీద కూడా ల్యాబ్ రిపోర్ట్ కూడా కీలకంగా కొన్ని ఆధారాలు అయితే మాత్రం నిజాలను అయితే నిగ్గుతేల్చిన పరిస్థితి ఉంది. అంటే ఏదైతే నాణ్యత మరియు ఆర్ద్రత ఏదైతే ఉన్నాయో, అంటే దీనిలో గాఢత ఏవైతే ఉన్నాయో కల్తీ మద్యం సంబంధించి అవి పూర్తిగా కూడా నకిలీ అని కూడా తెలిసి చెప్పిన పరిస్థితి ఉంది. అంటే మనకి చూసుకోవాల్సింది అండర్ ప్రూఫ్. అండర్ ప్రూఫ్ అంటే ఇరవై ఐదు ఉండాల్సింది ముప్పై ఐదుగా ఉంది. అదేవిధంగా ఓవర్ ప్రూఫ్ అనేది ఏదైతే మనకి అరవై ఐదుగా అరవై ఐదు పర్సెంట్ ఉంది. అంటే అరవై ఐదు పర్సెంట్ యాక్చువల్గా ఉండాల్సింది డెబ్బై ఐదు పర్సెంట్, అంటే ఒక్కొక్క దాని మీద పది శాతం ఎక్కువగానే ఉన్న పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది. కాబట్టి దీన్ని ల్యాబ్ అయితే మాత్రం కల్తీ మద్యంగా అయితే తేల్చిన పరిస్థితి ఉంది. అంటే పూర్తి స్థాయిలో ఇది కల్తీ మద్యం అని పూర్తిగా నివేదిక అయితే దాని మీద వచ్చేసింది. అయితే దీనికి సంబంధించి పూర్తిగా ఆధారాలు అయితే మాత్రం మనకి తేలాల్సి ఉంది. ఆ ఆ కోణంలోనే JogiRamesh సంబంధించి అంటే జోగి రమేష్కి అదేవిధంగా ఏవన్ జనార్దన్ రావుకి ఉన్నటువంటి వ్యక్తిగత సంబంధాలు కావచ్చు, అదేవిధంగా వ్యాపార సంబంధాలు కావచ్చు, వాటిని అన్నింటినీ కూడా పూర్తిగా కూలంకషంగా అయితే ఎక్సైజ్ శాఖ అధికారులు ఇప్పటికీ పూర్తి స్థాయిలో బయటికి తీసేందుకు మాత్రం ప్రయత్నిస్తున్నారు. ఆ కోణంలోనే జోగి రమేష్కి సంబంధించిన బంధువులు కావచ్చు, జోగి రమేష్కి సంబంధించిన అనుచరులు కావచ్చు, అదేవిధంగా జనార్దన్ రావు సంబంధించిన వ్యక్తులు కావచ్చు, వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో అయితే ఏదైతే మనకి దర్యాప్తు చేస్తూ అదేవిధంగా దానికి సంబంధించిన కీలకమైన ఆధారాలను కూడా తీసుకొస్తున్న పరిస్థితి. అంతేకాకుండా దీనిలో కీలకంగా ఉన్నటువంటి JogiRamesh అయితే మాత్రం వైసీపీలో ఒక ప్రధాన నేతగా ఉండటం, అదేవిధంగా ఆయన ఏదైతే తన తన రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి హైప్ హైప్ను బాగా క్రియేట్ చేసుకునే నేపథ్యంలో ప్రస్తుతం దీనిలో దూకుడు మీద వెళ్తున్నారని కూడా పలు చోట్ల విమర్శలు కూడా వినిపిస్తుంది. అంటే ఇది ఇది ఇప్పటికే కల్తీ మద్యం కేసుకు సంబంధించి జనార్దన్ రావు ఇప్పటికే మనకి వీడియో వాంగ్మూ వాంగ్మూలం ద్వారా JogiRamesh వెనుకున్నారు, మూడు కోట్ల రూపాయలు దీనికి సంబంధించి తనకు ఆఫర్ ఇచ్చారని కూడా చెప్పడం జరిగింది. దీన్ని కొట్టిపారేస్తూ JogiRamesh ప్రెస్ మీట్లో కావచ్చు, బయట కావచ్చు, ఆయన పెద్ద ఎత్తున దాన్ని వ్యతిరేకించిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా తర్వాత పరిణామాలు చూసుకుంటే జోగి రమేష్కిను అదేవిధంగా జనార్దన్ రావుకి మధ్య వాట్సాప్ చాట్ అయితే బయటకు వచ్చిన పరిస్థితి ఉంది. వీటన్నిటిని చూసుకుంటే ఇవన్నీ నాటకీయ పరిణామాలా లేకపోతే ఏంటి అన్న కోణంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఎక్సైజ్ అధికారులు అయితే చూస్తున్న పరిస్థితి. అయితే పూర్తి స్థాయిలో ఆధారాలు ఉన్న తర్వాతే జోగి రమేష్ను అదుపులో తీసుకోవాలన్న కోణంతోనే ఇప్పటివరకు కూడా JogiRamesh అరెస్ట్ అనేది వాయిదా పడుతూ వస్తుందన్న ఒక నిజమైతే మాత్రం బయట మళ్ళీ తెలుస్తుంది. అంటే అధికారికంగా మనకు తెలుస్తుంది ఏంటంటే ప్రస్తుతం JogiRamesh అరెస్టు కాస్త వాయిదా పడింది. ఆ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో అధికారులు మొత్తం ఆధారాలను తీసుకొచ్చే దిశగా మళ్ళీ ఈ రీఓపెన్ చేసి ANR బార్ను దానిలో తనిఖీలు చేపట్టారు. అదేవిధంగా ఇబ్రహీంపట్నం సంబంధించి పలు ఏ ప్రాంతాల్లో అయితే మాత్రం జల్లెడ పడుతున్నారు. ఎక్కడెక్కడ సరఫరా జరిగింది, అదేవిధంగా లేబుల్స్ ఎక్కడెక్కడవి ఏంటి, అదేవిధంగా ఎక్కడెక్కడ బెల్ట్ షాపులకి వీటిని విక్రయించారు, వీటన్నిటి మీద కూడా జల్లెడ పడుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు చూసుకుంటే మరోవైపు JogiRamesh అయితే మాత్రం దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి ఉంది. తనకి ఎటువంటి సంబంధం లేదు, అదేవిధంగా రాజకీయ స్వలబ్ధితోనే రాజకీయ కుట్ర కుట్ర కక్షలతోనే తన మీద ఇవన్నీ కూడా కామెంట్స్ చేస్తున్నారు, ఇట్లా ఇరికిస్తున్నారని ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి. అయితే పేద దీన్ని అధిగమించేందుకు ఆయన అయితే మాత్రం ఇటువంటి కోణాన్ని ఎంచుకుంటున్నారని మరోవైపు కూడా విమర్శలు అయితే వస్తున్నాయి. అయితే పూర్తి స్థాయిలో అయితే మాత్రం JogiRamesh ఈరోజు హైదరాబాద్కు వెళ్ళటం అనేది ఒక హైప్ క్రియేట్ చేయడానికి అని మాత్రం చెప్పొచ్చు పావని.
రైట్ కుమార్ చంద్, మరి ఎక్సైజ్ అధికారులు ఎందుకు రాత్రి మళ్లీ సోదాలు చేశారు? ఎక్సైజ్ అధికారులు ఏమైనా ఒక నిర్ణయానికి వచ్చారంటారా?
పావని, ఇప్పటి వరకు ఈ కల్తీ మద్యం కేసు అనేది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేసు, ఇది అందరికీ తెలిసిందే. అయితే దీనిలో పూర్తి స్థాయిలో ఇరవై ముగ్గురు ఉన్నారు నిందితులు అని చెప్పి ఏ వన్ నుంచి ఏ ట్వంటీ త్రీ వరకు కూడా ఎక్సైజ్ అధికారులు చేర్చిన పరిస్థితుంది. అయితే ఈ ఎఫ్ఐఆర్లో భాగంగా ఎవరైతే ఏ వన్ ఉన్నారో ఏ వన్ దగ్గర నుంచి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ కోసం అని చెప్పి అధికారులు అతను సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చేంత వరకు కూడా వెయిట్ చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఆయన రాగానే గన్నవరంలో ఆయన్ని అదుపులో తీసుకుని సీక్రెట్ ప్లేస్లో ఆయన్ని విచారించి ఒక వీడియో వాంగ్మూలాన్ని అయితే మాత్రం తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. దీనిలో ప్రధానంగా జోగి రమేషే తన వెనక ఉన్నారని, తను చెప్తేనే కల్తీ మద్యం సంబంధించి మొత్తం తయారీ అనేది యూనిట్ని ఏర్పాటు చేశానని, అంతేకాకుండా ఈ కల్తీ మద్యం అనేది వైసీపీ ప్రభుత్వ పరిపాలనలోనే మొ మొట్టమొదట మొదలుపెట్టామని, తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చాక కాస్త ఇబ్బందులు అంటే ఎక్సైజ్ శాఖ అధికారులు తనిఖీలు ముమ్మరం చేయడంతో ఇబ్బందులు తలెత్తున్న నేపథ్య నేపథ్యంలోనే వాటిని నిలుపుదల చేశామని కూడా అతను చెప్పిన పరిస్థితి. అంతేకాకుండా ఈ ఏదైతే ఈ ఎప్పుడైతే తనిఖీలు చేస్తారో తనిఖీలు చేసినప్పుడు ఎప్పుడైనా పట్టుబడిన నేపథ్యం అని ఉంటే జోగి రమేషే తనకు బెయిల్ కావచ్చు, అదేవిధంగా విడిపించడం కావచ్చు, అన్నీ చేస్తారని కూడా ఆయన వాంగ్మూలంలో చెప్పడం జరిగింది. వీటన్నిటి నేపథ్యంలో JogiRamesh కూడా దీని మీద స్పందిస్తూ ఆయన నాకు తెలుసు కానీ ఇటువంటి వ్యాపార లావాదేవీలు కానీ ఏమీ లేవని కరాఖండిగా తేల్చెప్పిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఏదైతే అప్పటికీ కూడా ఇదే ఆధారాలు ఏదైతే వాట్సాప్ చాట్ కావచ్చు, ఇవన్నీ బయటకు వచ్చిన నేపథ్యంలో మరింత కీలకంగా క్షుణ్ణంగా అధికారులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో దీని మీద దర్యాప్తులోకి దిగారు. అందులో భాగంగానే ప్రస్తుతం Jogi Ramesh సంబంధించి మరింత కూబిని లాగే పనులు అయితే మాత్రం అధికారులు ఉన్నారు. పావని
కుమార్ చంద్, మరి రాత్రి చేసిన సోదాల్లో ఏమైనా ఆధారాలు అయితే లభించినా?
పావని ఇది రాత్రి చేసినటువంటి తనిఖీలు ఏవైతే ఉన్నాయో అవి రహస్య తనిఖీలు అని చెప్పుకోవాలి. అంటే రాత్రి ఎవరు ఎవరైనా సరే, ఏ అధికారి అయినా సరే వచ్చి దానికి సంబంధించి ఆధారాలు కీలకంగా శోధిస్తున్నప్పుడు ఓపెన్గానే వాటన్నిటిని కూడా తీసుకునే పరిస్థితి అయితే ఉంటుంది. అయితే దీనికి ఆపోజిట్గా రాత్రి మధ్యరాత్రిలో అధికారులు ANR బార్ను సడన్గా తెరవటం, అక్కడ లోపలికి వెళ్ళి మళ్ళీ దాన్ని క్లోజ్ చేసి, అంటే షట్టర్ క్లోజ్ చేసి మరి వాటిని అన్నింటినీ ఆధారాలని పూర్తి స్థాయిలో మళ్ళీ చెక్ చేయటం అనేది జరగటం జరిగింది. దీని నేపథ్యంలోనే దానికి సంబంధించి ఎప్పటివరకు అయితే మాత్రం ఏం దొరికాయి ఏంటనేది మాత్రం ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే చెప్పట్లేదు. అంటే మొదటి నుంచి కల్తీ మద్యం కేసుకు సంబంధించి గోప్యతనైతే మాత్రం పూర్తి స్థాయిలో ఎక్సైజ్ అధికారులు వ్యవహరిస్తున్నట్టు పరిస్థితి ఉంది. దాని నేపథ్యంలోనే ఇప్పటివరకు అయితే మాత్రం వివరాలు చెప్పలేదు. పూర్తి స్థాయిలో వివరాలు ఇస్తే మాత్రం దీని మీద ఎక్సైజ్ శాఖ అధికారులు మాట్లాడే పరిస్థితి ఉంది. అదేవిధంగా Jogi Ramesh ను కూడా అదుపులోకి తీసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. Pavani.
Right, thank you Kumar Chand.
Factory ఇబ్రహీంపట్నంలో దొరికింది ఒక ఫ్యాక్టరీ, మంగళగిరిలో దొరికింది, రేపో మాపో పిఠాపురంలో దొరికింది, అవుటాయిలాండ్ మంగళగిరిలో దొరికింది, ఆఖరికి కుప్పంలో కూడా దొరికింది. ఎంత దిగజారిపోయాడు ఈ chandrababu naidu. నకిలీ డిస్టిలరీలా, నకిలీ ఫ్యాక్టరీలా, ప్రతి ఒక్కళ్ళు కూడా గలమిప్పాల. మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలా. దయచేసి చెప్తా ఉన్నా, మాటలు చెప్పి నేను పారిపోను. మొన్న ఈ మధ్య మా కోమటి కోటేశ్వర ఎక్కడ ఉన్నాడు? ఉన్నాడా? వెళ్ళిపోయాడు పాపం. కోమటి కోటేశ్వరరావు యాదవ్ సుబ్బారెడ్డి అన్న, వేణుగోపాల్ రెడ్డి అన్న, ఏం లేదని చిన్న పోస్టు, చిన్న పోస్టే బాలకృష్ణది. అడే మా ఎమ్మెల్యే అనుకుంటా, ఎమ్మెల్యే కదా కృష్ణప్రసాద్ అనుకుంటా, ఇద్దరిది ఆడో పిచ్చోడు ఈడో పిచ్చోడు అని పెట్టాడన్నా. వేస్టా వేస్టా పిచ్చోడా, వేస్ట్ ఫెలోస్ అన్నావా? అంతేనా అంది. దానికి తీసుకెళ్ళి IT act కట్టి జైల్లో పెడతారంట. పొద్దున ఎనిమిదింటికి తీసుకెళ్లారు, నేను పదింటికల్లా వెళ్ళా. వెళ్ళి నైట్ ఎంత అయిందమ్మా? తొమ్మిది. వదిలిపెట్టిన తర్వాతే వచ్చా, తీసుకొని ఎమ్మడి పెట్టుకొని వచ్చా. అంటే నేను నా గొప్పతనం గురించి చెప్పట్లా, దయచేసి నేను దయచేసి ఒకరికొకరు తోడుగా ఉన్నాం, ఒకరికొకరు తోడుగా ఉన్నాం. జగ్గయ్యపేటలో జరిగిన, నందిగామలో జరిగిన, తిరువూరులో జరిగిన మనం అందరం కూడా కలిసికట్టుగా ఉన్నాం, అందరం కూడా. సుబ్బారెడ్డి అన్న ఇంతమంది చూస్తున్నాడు, ఒక చిన్న మాట చెబుతాం. మీరు చాలా మంది పదవులు వేశారు, ఈ సంతకాలు ఎంతకాలు ఉన్నాయి కదన్నా, మాతో పాటు జరగమని చెప్పండి వీళ్ళందరినీ వేదిక మీద ఉన్నాం. మా సెక్రటరీ లేదు, మా వాళ్ళు మా వాళ్ళు దయచేసి అదే లేదు, మా మా కిరణ్కి ఫోన్ చేస్తే నేను సుబ్బ సుబ్బారెడ్డి అన్న అంటే కారులో ఉన్నానని చెబుతున్నాను. ప్లీజ్ అన్న, నీ గురించి కాదు అన్న, ప్లీజ్ దయచేసి పదవులు వేసిన వాళ్ళందరినీ కాన్స్టిట్యున్సీలో వెల్లంపల్లి ఎమ్మటో, అవినాష్ ఎమ్మటో, విస్తారమ్మ పన్నీర్ ఎమ్మటో, మన జగన్మోహన్ రెడ్డి డాక్టర్ గారు ఎమ్మటో తిరగమని చెప్పండి అన్న. వేణుగోపాల్ రెడ్డి అన్న, సుబ్బారెడ్డి అన్న రెండు జిల్లాలు చూసుకోవాలి మీరే. ఎందుకంటే ఉన్న వాస్తవాలు చెప్తున్నా. మా తిరుపతిరావు, మా తిరుపతి మా వాళ్ళందరికీ అందరికీ వాస్తవం. నాయకులు అంటే మీరంటే నాకు ఇష్టమే, కానీ మనం JogiRamesh అరెస్ట్ చేశారని చెప్పి మనం పారిపోవద్దు. కూర్చుందాం కూర్చుందాం. దయచేసి ఎక్కడ ఏది జరిగినా ఎన్టీఆర్ జిల్లాలో కాదు రాష్ట్రంలో ఎక్కడ ఏది జరిగినా మన ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వెంటనే స్పందించాలా, ముట్టడి చేయాల్సిందే. ఎవరికి దడిచే ప్రసక్తి లేదు. chandrababu naidu ఇంటికి ధర్నా తీసుకుని వెళ్తే మా నాగిరెడ్డితో పాటు మేమందరం ముప్పై నాలుగు మంది మన సబ్ జైలు కూడా వెళ్ళొచ్చారు. మొన్న భవానీపురం మన బూడిద కృష్ణప్రసాద్ మొత్తం దోజు చేస్తామంటే దాని మీద టెండర్లు పిలిపి అదొక పద్నాలుగు మంది అన్నారు. మొన్న సిఏ ఆఫీస్ ముట్టడి చేస్తే అదొక పద్నాలుగు మంది. మొన్న ఎక్సైజ్ ఎక్సైజ్ కేసు అన్న మొన్న వెళ్ళాను, అదొక పద్నాలుగు మంది పదహారు మంది మీద పెట్టారు. ఇరవై నాలుగు ఇరవై రెండు మంది మా అక్క చెల్లెళ్ళు కూడా ఉన్నారు వాళ్ళందరూ పాపం, మా శివంగులు అంటారు. దయచేసి పార్టీ ఇచ్చిన కార్యక్రమాన్ని, జగన్ అన్న ఇచ్చిన పిలుపుని సుబ్బారెడ్డి అన్న నాయకత్వంలో, వేణుగోపాల్ రెడ్డి అన్న నాయకత్వంలో, జిల్లా అధ్యక్షుడు అవినాష్ నాయకత్వంలో మనందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. మనకి ఎక్కడ ఏది జరిగినా సరే అందరం కూడా ఏ నియోజకవర్గంలో ఎక్కడ ఏది జరిగినా సరే, ఏ కార్యకర్తకి ఏదైనా జరిగినా సరే మనం వెను వెంటనే స్పందించే కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పేసి మనం అందరం కూడా తీసుకుందాం. అక్కడ ఆధారంగా ఎవరికి దడవాల్సిన పని లేదు. మరలా ఆ సీట్లో కూర్చునేది, కూర్చోబెట్టేది మన జగన్ అన్నని మాత్రమే. ఇది జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి. ఎవరికి భయపడాల్సిన పనిలే. నిన్న మొన్న నేను ఆ నారావారి సారా దగ్గరికి వెళ్తే లోకేష్ పేద ప్రకటన, Jogi Ramesh గుర్తు పెట్టుకుంటాం, JogiRamesh అన్న మాట మా చెవులో చెవులో కాదు ఎక్కడ తిరిగి నాకేం బాధలేదు బాబు. నేనేం చెప్పా నేనేం చెప్పా నారావారి సారా తయారు చేయమని చెప్పామా? ఆ రోజున జంగారెడ్డిగూడెంలో చనిపోతే నెల రోజులు అయిపోయింది, చనిపోయి రెండు నెలలు అయిపోయింది. తెలుగుదేశం వాళ్ళు పోయి పాప వాళ్ళు మర్చిపోయారు, వాళ్ళు పనుల్లోకి వెళ్ళిపోతున్నారు, వీళ్ళు పోయి అడుగుతున్నారు.
రాయలసీమలో పరిశ్రమల స్థాపనతో అభివృద్ధికి అడుగులు పడుతున్నాయి. ఓర్వకల్లు మండలంలో సేకరించిన తొమ్మిది వేల ఎకరాల్లో మౌలిక వసతులు కల్పించడంతో పారిశ్రామికవేత్తలు పరిశ్రమల స్థాపనకు ముందుకొస్తున్నాయి. రెండు వేల పద్నాలుగులో ఆనాడు ముఖ్యమంత్రి హోదాలో నారా chandrababu naidu ఓర్వకల్లు ప్రాంతాన్ని పారిశ్రామిక కారిడార్గా తీర్చిదిద్ది ఉపాధి అవకాశాలను కల్పిస్తానని ప్రకటించారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ పరిశ్రమల స్థాపన కోసం చొరవ చూపలేకపోయింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అందు అధికారంలోకి రాగానే పారిశ్రామికవేత్తలకు భరోసా కల్పిస్తూ ప్రకటనలు చేసింది. దీంతో కర్నూలు జిల్లా ఓర్వకల్లు పరిశ్రమల అడ్డాగా మారుతున్న పరిస్థితులపై YKTV అందిస్తుంది ఎక్స్క్లూజివ్ రిపోర్ట్.
మార్చాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది హయాంలోనే సీఎం chandrababu నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మొదటిసారిగా రెండు వేల పద్నాలుగు ఆగస్టున కర్నూలులో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న అప్పటి సీఎం chandrababu జిల్లాను పరిశ్రమల హబ్బుగా మార్చుతానని ప్రకటించారు. ఆ మేరకు అప్పటి ప్రభుత్వం ఆదేశాలతో ఏపీఐఐసి ఓర్వకల్లు మండల పరిధిలో తొమ్మిది వేల ఏడు వందల యాభై ఎకరాల భూములను సేకరించింది. ఇందులో మండల పరిధిలోని పదకొండు గ్రామాల్లో ఏడు వేల రెండు వందల ఇరవై ఏడు ఎకరాల ప్రభుత్వ భూములు అందుబాటులో ఉండటం ప్రభుత్వానికి కలిసి వచ్చింది. అనంతరం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత కొత్తగా పరిశ్రమల స్థాపనకు ముందుకు రాలేదు. తిరిగి కూటమి ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టడంతో ఓర్వకల్లును ఇండస్ట్రియల్ కారిడార్గా అభివృద్ధికి కేంద్రం ముందుకు వచ్చింది. మొత్తం తొమ్మిది వేల ఏడు వందల యాభై ఎకరాల భూముల్లో రెండు వేల ఆరు వందల ఇరవై ఒక్క ఎకరాలను అభివృద్ధి చేయనున్నట్లు బడ్జెట్లో ప్రకటించింది. ఈ నిధులతో మౌలిక సదుపాయాల కల్పనకు National Industrial Corridor Development Corporation టెండర్లు పిలిచింది. ఈ టెండర్ల పిలుపులో ఎల్ఎన్టీ వంటి పదహారు కంపెనీలు పాల్గొన్నాయి. అవుట్ నిర్మించడం, రహదారులు, డ్రైనేజీ, విద్యుత్, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్, కొన్ని ప్రదేశాల్లో చిన్న చిన్న బ్రిడ్జీల నిర్మాణం తదితర వసతులు రెండేళ్లలో పూర్తి చేయాలి. ఓర్వకల్లు పారిశ్రామిక కారిడార్ పరిధిలో ఇప్పటివరకు నాలుగు పరిశ్రమలు స్థాపించగా కొత్తగా మరో పద్నాలుగు పరిశ్రమలు స్థాపించేందుకు పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చారు. ఇప్పటివరకు ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్ పరిధిలో ప్రెస్బోల్ సంస్థ అరవై కోట్ల వ్యయంతో ఉక్రెయిన్ దేశ సాంకేతిక పరిజ్ఞానంతో అత్యాధునిక యంత్ర పరికరాలతో తెల్ల పుట్టగొడుగుల్ని ఉత్పత్తి చేస్తోంది. రోజుకు ఐదు టన్నుల చొప్పున నెలకు నూట యాభై టన్నులు తయారు చేసి రిలయన్స్, డీమార్ట్ వంటి సంస్థలతో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు వంటి రాష్ట్రాలకు ఎగుమతి చేస్తున్నారు. వీరికి తాజాగా మరో ముప్పై ఎకరాల భూమిని కేటాయిస్తూ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆ సంస్థ మరో ముప్పై ఎకరాల భూములను తీసుకుని విస్తరణా పనులు చేపట్టడం ద్వారా రోజుకు పది టన్నుల పుట్టగొడుగులు ఉత్పత్తి చేయాలన్నదే కంపెనీ లక్ష్యం. ఈ పరిశ్రమ ద్వారా సుమారు ఐదు వందల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి దొరికింది.
ప్రస్తుతం మేము fresh bowl horticulture private limited మా యూనిట్లో ప్రస్తుతం పది టన్నుల వరకు ఉత్పత్తి అనేది రావడం జరుగుతుంది. ఇంకా ముందు కూడా మనకు ఈ మష్రూమ్కు డిమాండ్ అనేది పెరగడం వల్ల మనకు ఈ విద్యుత్ సబ్సిడీ కానీ మనకు లభించినట్లయితే, తర్వాత మనకు ల్యాండ్ కానీ ఏమేమి ఎంఎస్ఎంఈ ద్వారా మనకు ల్యాండ్ కేటాయించినట్లయితే ఇది పది టన్నుల నుంచి ఇరవై టన్నుల వరకు పెంచడానికి మరియు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉపాధి కూడా కల్పించడానికి అవకాశం అనేది దొరుకుతుంది. నుంచి ఈ సాయం అందినట్లయితే మాకు విద్యుత్ సబ్సిడీ ఒకటి, తర్వాత వాటర్ ఫెసిలిటీ ఒకటి మరియు ల్యాండ్ అనేది ప్రొవైడ్ చేసినట్లయితే ఇంకా ఈ సంస్థను ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది.
ఎండ అనకుండా వానకుండా పోకుండా ఇక్కడ మంచిగా ప్రశాంతంగా ఉంది. డబ్బులకు లోటు లేదు. మన తరపున మంచి కుటుంబాలు, మంచి పిల్లలకు పెళ్లిళ్ళు చేసుకోవడం చేసుకోవడం ఏదన్నా మాకు అడ్వాన్స్ డబ్బులు హెల్ప్ కావాలన్నా కానీ మా కంపెనీ హెల్ప్ చేస్తుంది. ఎక్కడ మేము అప్పు తీసుకోవడం లేదు. ఈ కంపెనీలో జాయిన్ అయిన నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి ఏ మనిషికి ఏది అవసరం ఉన్నా కానీ సార్ ఇట పని అంటే మాకు సార్ వాళ్ళు మంచి హెల్ప్ చేస్తున్నారు. మా పిల్లలకు ఏదో మంచి ఉపాధులు చదువుకోవడానికి కానీ డబ్బులు లేకున్నా కానీ సాయం చేస్తున్నారు. ఏదో కానీ పొద్దున వచ్చి సాయంత్రం పోయి ప్రతి వాళ్ళకు చెప్పుకోవడం చేసుకోవడం కానీ ఇంకా మంచి ఆల్రెడీ వంద మంది ఉన్నారు. ఇంకా నేను ఒక వంద మందిని తేవాలనుకుంటున్నాను. ముప్పై ఐదు కిలోమీటర్ల నుంచి వచ్చినా మాకు అలసట లేకుండా ప్రశాంతంగా ఉంది ఇక్కడికి వచ్చిన వాళ్ళ నుంచి. ఇంతకుముందు నేను పోయేదాన్ని పొలాలకు తీసుకుపోయి ఎండ ఎండల నాడడం, తడచడం, రావడం, వాళ్ళకి కూలి ఇవ్వకుండా ఊకుండడం, ఒక రోజు పని ఉంటుంది, ఒక రోజు పని. ఈ కంపెనీకి వచ్చిన వాళ్ళ నుంచి మాకు ప్రతిరోజు పని ఉంది. ప్రతి నెల ఒక్క రోజు తేడా లేకుండా మాకు జీతం వస్తుంది.
ఇక ఇరవై వేల కోట్లతో గ్రీన్కో సంస్థ ఆధ్వర్యంలో ఇంటిగ్రేటెడ్ రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టును నిర్మిస్తున్నారు. మూడు రకాలుగా విద్యుత్ ఉత్పత్తి చేస్తూ దేశంలోనే మొట్టమొదటి ప్రాజెక్టుగా గుర్తింపు రాబోతోంది. ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిలో భాగంగా సౌర విద్యుత్ మూడు వేల ఐదు వందల మెగావాట్లు, వాయు విద్యుత్ ఒక వెయ్యి రెండు వందల పద్నాలుగు మెగావాట్లు, పంప్డ్ హైడ్రో పవర్ ఒక వెయ్యి ఆరు వందల ఎనభై తొమ్మిది మెగావాట్లు చొప్పున రోజుకు పదివేల ఎనభై మెగావాట్ల విద్యుత్ను ఉత్పత్తి చేయాలన్నదే లక్ష్యం. ఈ ప్రాజెక్టు ద్వారా పద్దెనిమిది వేల మందికి ఉపాధి లభించనుంది. గుట్టపాడు సమీపంలో మూడు వేల కోట్లతో జయరాత్ ఇస్పాత్ స్టీల్ పరిశ్రమను నెలకొల్పారు. ఈ కంపెనీ ప్రస్తుతం ఉత్పత్తి ప్రారంభించింది. ఏడాదికి మూడు వందల డెబ్బై ఐదు మిలియన్ టన్నుల స్టీల్ ఉత్పత్తి చేయాలన్నదే కంపెనీ లక్ష్యం. ప్రస్తుతం ఇక్కడ ఉత్పత్తి అవుతున్న స్టీల్ను తెలంగాణ ప్రాంతానికి ఎగుమతి చేస్తున్నారు. హైదరాబాద్కు చెందిన ప్యూర్ ఈవీ ఎలక్ట్రానిక్ బైకుల తయారీ సంస్థ పన్నెండు వందల కోట్లతో వంద ఎకరాల్లో ఈ బైక్ల పరిశ్రమను నెలకొల్పనుంది. ఈ సంస్థ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేయనుంది. అలాగే రిలయన్స్ కంపెనీ పదమూడు వందల కోట్ల వ్యయంతో ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమను ఏర్పాటు చేయబోతున్నారు. ఏడు వేల కోట్లతో డ్రోన్ తయారీ పరిశ్రమను ఏర్పాటు చేయబోతున్నారు. వెయ్యి కోట్లతో ఈ మొబిలిటీ బ్యాటరీ కంపెనీ ఏర్పాటు చేసేందుకు పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చారు. ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్కు అవసరమైన నీటిని నాలుగు వందల ఎనభై కోట్లతో ముచ్చుమర్రి నుంచి పైప్లైన్ల ద్వారా తీసుకువచ్చే పనులు జరుగుతున్నాయి. ఇక్కడి పరిశ్రమల కోసం సున్నా పాయింట్ తొమ్మిది నాలుగు టీఎంసీల నీరు అవసరం అవుతుంది. డెబ్బై తొమ్మిది శాతం పనులు పూర్తి అయ్యాయి కూడా. ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్కు సమీపంలోనే హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ చెన్నై వంటి జాతీయ రహదారులు సమీపంలో ఉండటంతో రవాణా సౌకర్యం కలిసి వస్తోంది. అదేవిధంగా ఓర్వకల్లు ఇండస్ట్రియల్ కారిడార్ నుంచి బేతంచెర్ల వరకు రైల్వే లైన్ ఏర్పాటుకు డిపిఆర్ సిద్ధం చేశారు. యాభై ఏడు కిలోమీటర్ల మేర నిర్మించనున్న రైల్వే లైన్కు భూసేకరణ చేయాలి. ఈ ఇండస్ట్రియల్ కారిడార్ సమీపంలో విమానాశ్రయం ఉండటంతో కలిసి వచ్చినట్లు అవుతోంది. ఇప్పటికే హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, విజయవాడ తదితర ప్రాంతాలకు ఇక్కడ నుంచి విమాన సౌకర్యం అందుబాటులో ఉంది.
పరిశ్రమలు స్థాపించడం ద్వారా ఆయా ప్రాంతాల అభివృద్ధి పో అభివృద్ధితో పాటు స్థానికంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉపాధి చూపడం ద్వారా నిరుద్యోగ సమస్య కూడా పరిష్కారం అవుతుంది. కెమెరా పర్సన్ లోకేష్తో శ్రీనివాస్, YKTV, Orvakal, Kurnool జిల్లా.
పదహారు ప్రాయంలో నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలని అంటూ క్యాంపస్ హ్యాపీ డేస్ని అందమైన అనుభవంగా మిగుల్చుకోవాలంటే కేరింతలు తుల్లింతలు ఉండాలే తప్ప తూలుతూ తప్పటడుగులేసే డ్రగ్స్ వద్దు. Just say no to drugs. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి వైకే news. ఇది తెలుగువారి గుండె చప్పుడు.